Friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేను అంతకుముందు వీడియోలో పెట్టాను కదా సంవత్సరం పాటు నిలువ ఉండే చింతకాయ పచ్చడి గురించి. ఆ చింతకాయ పచ్చడి అయితే ఉగాదికి ముందు అయితే టమాటాలు వేసి దంచుకుంటారండి మా అత్తగారి ఊర్లో.
మేము ఇప్పుడే దంచుకుంటున్నామండి, ఊరెళ్ళిపోతున్నామని చెప్పేసి ఇప్పుడే దంచుకుంటున్నాము. ఒక నెల అయితే కంప్లీట్ అయిపోయింది చింతకాయ తొక్కు పెట్టుకొని, అందుకని ఇప్పుడు దంచుకుంటే బాగానే ఉంటుందని చెప్పారు, అందుకని దంచుతున్నాము.
వీడియో మీకు షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన నెల అయితే అయిందండి. ఇప్పుడు వీటిని మళ్ళీ రోట్లో వేసి దంచాలి. టమాటాలు వేసి చేస్తామండి మేమైతే. టమాటాలు అయితే శుభ్రంగా వాష్ చేసి ఆరబెట్టాము. రోల్ దగ్గరికి వెళ్ళి ఇంకా వీటిని అయితే దంచాలి.
రోల్ని శుభ్రంగా వాష్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. తడి ఉంటే పచ్చడి అనేది పాడైపోయిద్దండి.
ఆవ్.
ఇప్పుడు టమాటాలు అయితే కట్ చేసుకుంటున్నాము. టమాటాల నుంచి జ్యూస్ అనేది పక్కకు తీసేసుకోవాలి.
చింత
చింతకాయలు వచ్చేసి రెండు ఎత్తులు అండి. రెండు ఎత్తులకి రెండు కేజీలు టమాటాలు అయితే తీసుకున్నాం మేము. టమాటాలను అయితే ఇలా పిండుకొని పక్కన పెట్టేసుకోవాలి. టమాటాలు వేసుకొని ఇలా మెత్తగా దంచుకోవాలండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇలా మెత్తగా దంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. మిగతా చింతకాయ తొక్కును కూడా వేసుకొని ఇలాగే దంచుకోవాలి.
घट्टी लगले
सात लगल जाला।
छब्बीस
छब्बीस डालो। दो कट्टू दो हारा।
ఎన్ని కేజీలు తెచ్చిన టమాటాలు?
రెండు కేజీ।
दो कट्टू को दो केजी बोली।
छह केजी। हाँ, टमाटे टमाटे दो केजी।
టమాటా వాళ్ళు చెట్టు బోలి కళ్ళు भाई जाने बहुत है तो
क्या होता है तर क्या होता था?
వీడియో కోసం ఆయన బండి పో. మీ నాన్న బరగొడ కాడికి.
టమాటాలు వేస్తే చింతకాయ పచ్చడి పాడవుద్ది అని డౌట్ అయితే ఉండొచ్చండి. అస్సలు పాడవదు. మాకు కావాలి అనుకున్నప్పుడు ఇందులో పచ్చిమిరకాయలు వేసుకొని కొంచెం చింతకాయ పచ్చడి వేసుకొని పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని దంచుకోవాలి. అది నార్మల్ వాటర్ కాదండి, టమాటాల జ్యూస్ ఉంటుంది కదా, ఆ వాటరు ఇలా వేసుకొని మెత్తగా దంచుకొని ఒక డబ్బాలోకి అయితే స్టోర్ చేసుకోవాలి.
మెత్తగా అయిపోయిందండి.
ఏమి అల్లి.
ఇప్పుడు మేము చింతకాయ తొక్కు తీసుకున్న డబ్బాలోనే వేసి స్టోర్ చేసుకోవచ్చు. సంవత్సరం పాటు అయితే నిల్వ ఉంటుంది. అంతే అండి, సింపుల్ టేస్టీగా సంవత్సరం పాటు నిల్వ చేసుకుంటే చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.